Jeevan గారు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదా? లేకపోతే అంత సీరియస్గా చూడడానికి ఒక లుక్ ఏంటండి? ఏదైనా అప్డేట్ అడగలేదు కదండి, సినిమా అప్డేట్.
మీరు ఏదో మాట్లాడుతున్నారు కదా అని ఇంటర్నెట్ సడన్గా జీవన్ అని పేరు వచ్చింది, shock.
Okay,
First of all media మిత్రులందరికీ thank you so much అండి, thank you, ధన్యవాదాలు సార్. ఓకే, అండ్ ఇక్కడ first last two weeks back release అయిన సరిపోదా శనివారం డైరెక్టర్ వివేక్ ఆత్రేయ గారు ఉన్నారు. ఆ, చాలా పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారు అండ్ నేను అందులో ఉండడం నా అదృష్టం. Thank you so much sir Vivek అన్న. అండ్ మా ఖుషి డైరెక్టర్ గారు, mister and mister Polishetty director గారు అండ్ సార్, అండ్ మా జాతిరత్నాలు అందరు ఇక్కడే ఉన్నారు. అందరికీ ధన్యవాదాలండి పేరు పేరున. ఇక ఎవరైనా మర్చిపోతే సారీ. అండ్ మా చెరి అన్న, మా ఇద్దరు ప్రొడ్యూసర్ గారు. అండ్ అండ్ కంగ్రాచులేషన్స్ రితేష్ రాణా గారు. ఆ, మంచి block buster. First premiere show చూసినప్పుడే నాకు చాలా నవ్వలేక చచ్చాను. పక్క సత్య నార్మల్గా కలిసినప్పుడు కూడా పక్కన నవ్వలేక చచ్చిపోతాము. అలాంటి డైరెక్ట్ మొత్తం సినిమాలో మనోడు అందరినీ నవ్వించడానికి చాలా కష్టపడి ఇష్టపడి చేశాడు. అండ్ మా హీరో గారు అట్లా చూడకండి, ఏం మాట్లాడాలో కూడా నాకు రాదు ఒక్కొక్కసారి. అండ్ వన్స్ అగైన్ ఈ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, డైరెక్టర్ గారికి అండ్ డిఓపి గారికి, art department and twenty four crafts ప్రతి ఒక్కరికి, టెక్నీషియన్ పేరు పేరున thank you so much and congratulations for everyone and thank you so much. Right.
thank you Jeevan గారు, thank you very much. So next ఎవరండి మీరు?